శ్రీరామ్. నేను నాది, నేను నాది, నేను సంపాదించుకున్నాను, నేను గడించుకున్నాను, నాది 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 అని గుండెల మీద చెయ్యేసుకొని తెగరగబడిపోతుంటాం మనం. కానీ భగవంతుడు ప్రతి దానిలో నేనున్నాను, ఈ సృష్టికి మూలం భగవత్ చైతన్యం, భగవత్ చైతన్యం అని ఎంత చెప్పినా సరే మనం ఎరగబడిపోతూ ఉంటాం. కానీ సృష్టి ప్రతీదీ భగవంతుడి చర్యగానే నిరూపించబడుతుంది. ఇగో చూడండి, ఇది నాగమల్లి పువ్వు. నాగమల్లి పువ్వు పైన పడగబట్టినట్టు ఇది పాము పడగలాగా. లోపల చూడండి శివలింగం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదే మనకేటి కనువిప్పు చెప్పడం ఏంటంటే, ఇదంతా నేను సృష్టించుకున్నాను, దీంట్లో మిమ్మల్ని పావుల కింద వదిలేను, ఆట మీరు ఆడేది ఆట, నా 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 కోసం నేను మిమ్మల్ని ఆడించుకుంటున్నాను అని చెప్పడానికి భగవంతుడు. ప్రతి దానిలోని భగవంతుడే ఉన్నాడు. భగవంతుడు సృష్టిదంతా, మనదేమీ లేదు. జై శ్రీరామ్. కన్ను తెరిస్తే జీవం, కన్ను మూస్తే మరణం. జై శ్రీరామ్.